అమరావతి ప్రజలు అందరూ ఒకే JACగా ఏర్పడడం ద్వారా అమరావతిలో రైతులకి తీవ్రమైనటువంటి ఇబ్బందులన్నీ తప్పుతాయని చంద్రబాబు నాయుడు గారు ఉద్దేశించి చెప్పారండి. వారిని ఇబ్బంది పెడితే తీవ్ర పరిణామాలు ఉంటాయని చెప్పేసి కూడా సిఆర్డీఏ అధికారులను ఉద్దేశించి కూడా హెచ్చరికలు జారీ చేశారు. మొత్తానికైతే అమరావతి కోసం పోరాటం చేసిన రైతులు, మహిళలంతా విడివిడిగా కాకుండా ఒకటే JACగా ఉండాలని సీఎం చంద్రబాబు సూచించారు. అప్పుడే సంప్రదింపులు జరగడానికి ప్రభుత్వానికి సౌకర్యంగా ఉంటుందని అభిప్రాయం వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని మూడు ప్రాంతాల సమగ్రాభివృద్ధి లక్ష్యంగా త్వరలో ప్రాంతీయ జోన్లను ఏర్పాటు చేస్తామని అన్నారు. అభివృద్ధి ఏ ఒక్క ప్రాంతానికో పరిమితం కాకుండా రాష్ట్ర సమగ్రాభివృద్ధి కృషి చేస్తున్నామన్నారు. శనివారం మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కేంద్రాలయం నుంచి వచ్చిన ఆయన కొంతసేపు విలేకరులతో మాట్లాడడం జరిగింది. కొందరు రెవెన్యూ అధికారులు చిన్న చిన్న పనుల కోసం కూడా అమరావతి రైతుల నుంచి డబ్బులు డిమాండ్ చేస్తున్నారని, రాజధాని చుట్టుపక్కల ప్రాంతాల్లో కొత్త లేఅవుట్లకు అనుమతులు ఇవ్వడంలో సమస్యలున్నాయని విలేకరులు చంద్రబాబు దగ్గర ప్రస్తావించారు. రాష్ట్ర భవిష్యత్తు కోసం భూమిని త్యాగం చేసిన రైతులను ఇబ్బంది పెడితే కఠిన చర్యలు తప్పవని, తీవ్ర పరిణామాలుంటాయని హెచ్చరించారు. కొందరు సిఆర్డీఏ రెవెన్యూ సిబ్బందిపై వస్తున్న ఫిర్యాదులపై విచారణ జరిపి చర్యలు తీసుకుంటామని భరోసా ఇచ్చారు. రాజధాని చుట్టుపక్కల ప్రాంతాల్లో కొత్త లేఅవుట్లకు అనుమతించే అంశాన్ని పరిశీలిస్తామని తెలిపారు. రాజధాని రైతులు కోరిన క్యాపిటల్ గెయిన్స్ ట్యాక్స్ మినహాయింపు కేంద్ర పరి పరిధిలో ఉండడం వల్ల అంతకంటే ముందు రాష్ట్ర పరిధిలో ఉన్న అంశాలని దశల వారీగా పరిష్కరిస్తాం. రైతుల సమస్యల పరిష్కారంలో తొలుత కొంత గ్యాప్ ఉంది. నాతో సమావేశం తర్వాత అన్నింటిపైన స్పష్టత వచ్చింది. రైతులైతే ఆనందంగా ఉన్నారని చంద్రబాబు నేరుగా చెప్పారండి. అమరావతి మహానగరం కావాలనేదే నా ఆకాంక్ష అంటూ చెప్పుకొచ్చారు. లేకపోతే అమరావతి ఒక మున్సిపాలిటీగా మిగిలిపోకూడదు అని కూడా చెప్పుకొచ్చారు. ప్రపంచ స్థాయి ప్రమాణాలతో ఒక మహానగరం మారాలి, అదే నా ఆశయం. అందుకే రెండో విడత భూసేకరణ చేస్తూ ఉన్నాం. ఈ విషయాలు రాజధాని రైతులు, మహిళలకు వివరించాను. వారు అర్థం చేసుకున్నారు. ఇక నుంచి త్రిసభ్య కమిటీ నిరంతరం రైతులతో సంప్రదింపులు జరుపుతుంది. రాజధాని నిర్మాణం ఇక అన్స్టాపబుల్ అని చంద్రబాబు తెలిపారు. గోదావరి పుష్కరాల గురించి కూడా మాట్లాడారండి ఆయన. మొత్తానికైతే బాధితుల మొర ఆలకించిన చంద్రబాబు నాయుడు అనంతరం పార్టీ కేంద్ర కార్యాలయానికి పెద్ద ఎత్తున తరలి వచ్చిన బాధితుల నుంచి చంద్రబాబు నాయుడు గారు అయితే వినతి పత్రాలు స్వీకరించారు. అందరి సమస్యలు శ్రద్ధగా ఉన్నారు. పలు సమస్యల్ని అక్కడికక్కడికి కొన్నింటిని పరిష్కరించడం కూడా జరిగింది. ఆయా శాఖలకు రిఫర్ చేసిన చర్యలు తీసుకోవాల్సిందిగా ఆదేశాలు జారీ చేశారు. అమరావతి నిర్మాణానికి ప్రత్తిపాడుకు చెందిన సిహెచ్ పూర్ణ చంద్రశర్మ లక్ష రూపాయలు విరాళంగా కూడా ఇచ్చారు. ఆ సమయంలో ఆచంట ఈ సందర్భంగా ఆయన చంద్రబాబును చంద్రబాబు నాయుడు అభినందించడం జరిగింది. గోదావరి వరదల కారణంగా నిడదవోలు, ఆచంట, పాలకొల్లు నియోజకవర్గాల్లో ముప్పై ఐదు వేల ఎకరాలకు పైగా పంట భూములు తరచూ ముంపుకు గురవుతున్నాయని నక్కల మేజర్ డ్రైన్ను నలభై ఒక కిలోమీటర్ల మేర తవ్వి సమస్య పరిష్కరించాలని పలువురు రైతులు సీఎంను కోరారండి. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో చేసిన పలు అభివృద్ధి పనులకు సంబంధించి బిల్లుల్ని వైకాపా ప్రభుత్వం చెల్లించకుండా నిలిపివేసిందని, ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఆ బిల్లులు చెల్లించగా ప్రధాన గుత్తేదారు తమకు చెల్లించకుండా వేధిస్తున్నారని పల్నాడు జిల్లా నకిరేకల్ మండలానికి చెందిన రాజ్యలక్ష్మి వారు వాపోయారు. ఇలాంటి సమస్యలను కూడా స్పాట్లోనే చంద్రబాబు నాయుడు పరిష్కరించడం జరిగిందండి. మొత్తానికి ఏది ఏమైనా మనం ఇందాక ఒక మాట అనుకున్నాం కంటెంట్లో, అమరావతి అన్స్టాపబుల్ అనేది వేగవంతంగా ఉంటుంది.